దేశంలో ఉపాధి హామీ చట్టంలో సమూల మార్పులు చేసి జీ రామ్జీ అని పేరు పెడితే ప్రతిపక్షాలకు వచ్చిన నష్టం ఏంటని, ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ దేవుని పేరును రాజకీయంగా వాడుకుంటుందని, ఆ పార్టీని రాముడే కాపాడని ఎంపీ ధర్మపురి అరవింద్ అన్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ జీ రామ్జీ చట్టంలో నేరుగా ఉపాధి హామీ చట్టాల్లో లోపాలను సరిదిద్దుతూ ఉపాధి కల్పనకు శ్రీకారం చుట్టారని, దానిని సీఎం రేవంత్ రెడ్డి స్వాగతించాల్సింది పోయి కేంద్రంతో యుద్ధం చేస్తారని హాస్యాస్పదమన్నారు. జీ రామ్జీ ద్వారా నూట ఇరవై రోజులు సాధారణ ప్రజలకు, నూట యాభై రోజులు పని ఆదివాసీలకు, గిరిజనులకు కల్పిస్తున్నట్టు తెలిపారు. గ్రామ పంచాయతీకి అవసరమైన అన్ని పనులను తీర్మానం ద్వారా చేసుకుని పని కల్పించడం ముఖ్య ఉద్దేశమన్నారు. ఉపాధి హామీ పనులు కల్పించలేని ఎడల జాబ్ కార్డు ఉన్నవారికి భృతి కల్పించడం ప్రభుత్వ గ్యారంటీ అన్నారు. కేంద్ర అరవై శాతం నిధులు, రాష్ట్రం నలభై శాతం నిధుల ద్వారా ఈ పనులు జరుగుతాయని, పారదర్శకంగా చెల్లింపుల కోసం పనులకు జియో ట్యాగింగ్ తో పాటు ఆధార్ కార్డు అనుసంధానం చేస్తూ పనిచేసిన వారి ఖాతాలోనే ప్రతివారం నేరుగా డబ్బులు జమ అవుతాయని అన్నారు. జీరామ్జీ పథకం ద్వారా పేదలకు ఉపాధితో పాటు పైసలు వారి ఖాతాల పట్ల కాంగ్రెస్ పార్టీకి ఇష్టం లేదని ఎంపీ అరవింద్ అన్నారు.
For Rozgar Ajeevika Mission Gramin G RAM G నూతనంగా పార్లమెంట్లో పాస్ అయిన బిల్లు, దానిని ప్రతి గ్రామానికి మీ ద్వారా ప్రతి భారతీయ పౌరుడు పౌరురాలికి అందే అందేటట్టు దీని ఇన్ఫర్మేషన్ మీ మీతోటి మేము రిక్వెస్ట్ చేసుకుంటూ ఇవాళ మీడియా సమావేశం పెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళకి ఇబ్బంది రాముని పేరుతోట, లేకపోతే భారతీయ జనతా పార్టీ మంచి మంచి స్కీమ్స్ తేవడము, పాత స్కీమ్స్ని స్ట్రీమ్లైన్ చేయడము, తద్వారా బీజేపీ పాపులర్ అవ్వడము దీంతోట అన్నది ప్రశ్నార్థకంగా మారింది. పార్లమెంట్లో వాళ్ళు డిబేట్ ఎంతసేపు పేరుకు అభ్యంతరం చెప్తారు, కానీ దీంట్లో ఉన్న ఏమన్నా మీకు అభ్యంతరాలు ఏమున్నాయంటే ఒక్కడి క్లారిటీతో మాట్లాడింది లేదు. ఇక ఆ పార్టీని రాముడే రక్షించుగాక. కొత్తగా ఏదైతే జీరామ్జీ స్కీమ్ మనం బిల్ పాస్ చేసుకున్నామో అది పని తగ్గించడం కాదు, పని పెంచడము, నెంబర్ ఆఫ్ డేస్ పెంచడము, గ్రామానికి పనికొచ్చే పని చేయించడము, ఆ ప ఆ తద్వారా జరిగిన పని overall long term development of the గ్రామ పంచాయతీకి ఉపయోగపడేటట్టుగా దీన్ని ప్రణాళిక కేంద్ర ప్రభుత్వం తయారు చేసింది.
ఇదివరకు ఉన్న స్కీమ్స్ మన్రేగా, అంతకుముందు ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్స్ ఎన్ని ఉన్నా కూడా అవన్నిటినీ స్టడీ చేసి అవకతవకలు బేరీజు చేసుకొని ఈ నూతనంగా ఈ బిల్లు పాస్ చేసుకోవడం జరిగింది, చాలా సైంటిఫిక్గా. ఇదివరకు అనేక కుటుంబాలు నలభై నుంచి యాభై రోజుల పని అందుతుండే వాళ్ళకి. ఇంతకుముందు సరిగ్గా స్ట్రీమ్ లైన్ చేయకపోవడము, అన్సైంటిఫిక్గా నడపడం వల్ల ఫేక్ జాబ్ కార్డ్స్, తద్వారా విపరీతమైన కరప్షను, జెన్యున్ వర్కర్స్కి ఇబ్బంది కలిగేటట్టు ఆ రకంగా కొనసాగింది. ఏదో పని చేయించాలా అని ఇక్కడ కుప్ప తీసి ఇటేసుడు, మళ్ళీ ఇక్కడ కుప్పని తీసి అటేసుడు, అంటే చాలా అన్సైంటిఫిక్గా వితౌట్ ప్లానింగ్ కొనసాగిన కార్యక్రమం ఇదివరకు ఉండేది. ఇప్పుడు నూట ఇరవై ఐదు రోజులకు పెంచుతూ గ్యారంటీడ్ వర్క్ ప్రతి గ్రామీణ కుటుంబానికి నూట ఇరవై ఐదు ఎలిజిబుల్ కుటుంబానికి one twenty five days minimum work మనము వచ్చేటట్టు ఈ స్కీమ్ చేసుకున్నాము, పెంచినాం ట్వంటీ ఫైవ్ డేస్. ఎస్టీ కుటుంబాలకి, ఆదివాసీ గిరిజనులకి, ఎస్టీ కుటుంబాలకి మరి ఇంకా ట్వంటీ ఫైవ్ డేస్ అంటే హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ డేస్ వరకు వాళ్ళు చాలా మటుకు అడవి ప్రాంతంలో ఉంటారు. అలా hundred and fifty days guaranteed work ఈ కొత్త స్కీమ్ ద్వారా అందుతుంది. వా ప్రతి వారం పేమెంట్ డైరెక్ట్ బ్యాంకులోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇది ప్రాబ్లం వీళ్ళకి. ఇక్కడ కరప్షన్కి స్కోప్ లేదు, డిలేకి స్కోప్ లేదు. డిలే ఉంటే వాడు రావాలి, ఆ లోకల్ ఇంతకుముందు ఆ టీఆర్ఎస్ వాడు ఉండే రాక్షసులు, వాళ్ళని అడుక్కోవాలి, ఎమ్మెల్యే దీవెనలు ఉంటే అప్పుడు పేమెంట్లు పదిహేను రోజులకు, నలభై రోజులకు, యాభై రోజులకు అడ్డగోలుగా సిస్టమ్ ఉండే. ఇప్పుడు డైరెక్ట్ బ్యాంకు ఖాతాలకి ట్రాన్స్ఫర్ చేయడము కాంగ్రెస్ పార్టీకి నొప్పి కలిగిస్తుంది, అపోజిషన్ పార్టీలకి నొప్పి కలిగిస్తుంది. ఇది ప్రాబ్లం.
G RAM G respects work, protects farmers and strengthens villages. మంచి పని చేయడం ద్వారా రైతులను కూడా అరవై రోజులు వాళ్ళకు కూడా ఇబ్బందులు కలగకుండా గ్రామాన్ని డెవలప్ చేసే విధంగా ఈ జీరామ్జీ కొత్త స్కీమ్ అయితే ప్రవేశపెట్టిందో కేంద్ర ప్రభుత్వం, దీన్ని మనం అందరం స్వాగతించాలి తప్ప పనికిమాల రాజకీయాలు చేయకూడదు అని రేవంత్ రెడ్డికి మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఏదో యుద్ధం చేస్తారట మోదీ, నువ్వు యుద్ధం చేయాలనే ఉంటుంది నాకు. యుద్ధం చేసిన వాళ్ళందరూ నాశనం అవుతారు మోదీతోటి, నువ్వు కూడా నాశనం కావాలి, నీ పార్టీ కూడా నాశనం కావాలి. చేయి యుద్ధం, కానీ రాజకీయం చేయకు. ఏదైనా గ్రామానికి మంచి జరుగుతుంటే నువ్వు ఎట్లా చేస్తలేవు? నువ్వు చేసిన వాగ్దానాలు ఒకటి నెరవేర్చింది లేదు. గ్రామానికి ఎంత ఎట్లా మేలు జరుగుతుంది, ఎంత మేలు జరుగుతుంది? రాష్ట్ర ప్రభుత్వంకి ఒక మంచి అవకాశం ఇది అపోజిషన్ పార్టీలకి. ప్లానింగ్ మంచిగా చేసుకోండి, గ్రామానికి కనెక్ట్ అయ్యే అవకాశం లేదు. చిత్తశుద్ధి లేదు, డెవలప్మెంట్ మీద చిత్తం లేదు, మేము పని చేయము, ఎంతసేపు పైసలు మింగుడు, కరప్షన్, దీని మీద చిత్తం పెడతామంటే పోతారు, మరి ఇంటికి పోతారు. గ్రామాలల్లో లేవంగానే ఏడికి పోతున్నాం అంటే జీరామ్జీ అంటే అందరికి మంచిదే, గ్రామానికి మంచిది. రాముని పేరు యాద చేసుకుంటే పొద్దున్నే ఏంది మీ ప్రాబ్లం ఏంది? What is your problem? మళ్ళీ నాకు తెలిసి రేవంత్ పొద్దున్నే లేచి పూజ చేసుకొని రాముడికి దండం పెడతాడు, బయటకు వచ్చి రాజకీయం చేస్తాడు రాముడి మీద. నేను ఏబీవీపీని అని చెప్పుకుంటే తిరుగుతాడు. బయటకు వచ్చి ఓటు బ్యాంక్ కోసం నానా సంకలు నాగాలి. ఇది ఎందుకే వ్యక్తిత్వం అమ్మేసుకుంటివి, ఆ కేటీఆర్ నేను చేయకపోతుంది, ఆ కేసీఆర్ నేను చేస్తలేవు, మళ్ళా మోడీ మీద యుద్ధం చేస్తారట. ఏమో డైలాగులు ఎందుకు? ఓకే, చోటీ మూ బడి బాత్. ये हिंदुस्तान है भाई साहब, ये देश का नाम हिंदुस्तान है, हिंदुस्तान ही रहेगा। और ये इसका नाम, ये शहर का नाम इंदौर था, आगे चल के इंदौर बनेगा। बीच में कोई गधा निजाम करके कोई गधा आके नाम बदला, वो टेम्परेरी रहेगा, इसमें उछलने का जरूरत नहीं है।
बिल्कुल बनेगा इंदौर। लास्ट टाइम थोड़े में मिस हो गया, रेजोल्यूशन बना के वो बुड्ढे को फार्म हाउस को बेचते थे रेजोल्यूशन म्यूनसिपालिटी से। लास्ट टाइम थोड़े में मिस हो गया, ये बार मिस नहीं होगा। जितने सीट जरूरत है ना उससे पंद्रह बीस परसेंट ज्यादा ही जीतने का हम प्लान कर रहे। और फर्स्ट रेजोल्यूशन जब नया म्युनिसिपालिटी बैठेगा, कॉर्पोरेशन बैठेगा, नाम बदलने का रहेगा और सीधा रेवंत के दफ्तर में भिजाया जाएगा। तो आपसे आप लोगों भी आप लोग भी इंदौर का नाम धीरे धीरे आदत कर लो, जितना जल्दी आदत करे तो उतना अच्छा है। వస్తుంది అందరికి భయం అవుతుంది అందరికి. ఫండింగ్ రేవంత్ ఇస్తుండ దానికి, ఆ పార్టీకి, కొత్త పార్టీకి రేవంత్ ఫండింగ్లో నడుస్తుంది అట అది. ఏ మేడం అయితే పైసలు పెడతారు, నేను అయితే ఒప్పుకోనే. మేడం పైసలు పెట్టే గుణం అయితే కాదు. ఫండింగ్ ఎడికెళ్ళి వస్తుంది మరి?